Hi everyone, welcome to Swathi Sai channel. ఈరోజు మనము Crispy corn ఎలా చేస్తారో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను ఇక్కడ టూ కర్న్స్ తీసుకున్నానండి. దాన్ని నేను చక్కగా ఒలిచి ఒక బౌల్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకుందాం. తర్వాత ఇలా మనం మరి ఇలా ఒలిచి పెట్టేసుకున్న కర్న్ వేసి బాగా బాయిల్ చేయండి. లిడ్ పెట్టేశాను నేను. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం, బాగా బాయిల్ అయిపోయింది.
ఇలా మనం వీటిని ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. ఫుల్గా ఉడికించుకుని చితికిపోతాయి.
సో కొంచెం బాయిల్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే బాయిల్ అప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది, లేకపోతే చప్పగా ఉంటుంది. అందుకనే కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇక ఇక్కడ నేను చక్కగా బాయిల్ అయిపోయాయి కాబట్టి ఇక్కడ ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. చూడండి, బాగా మెత్తబడ్డాయి. సో ఇలా ఫిల్టర్ చేసుకున్నాక ఒక బౌల్లో వేసేసుకోండి. వాటర్ లేకుండా చూసి వేసుకుందాం. నేను చక్కగా అనేది ఈ సీజన్లో ఇలా రైనీ సీజన్లో, చలికాలం కానీ రైనీ సీజన్లో ఇలా చేసేసుకొని వేడివేడిగా తింటే ఎంత బాగుంటుందో కదండి. చూసారా, ఇలా చేసేసుకున్నాక నేను ఇక్కడ రెండు half spoon to two spoon వరకు కారం యాడ్ చేస్తున్నాను. మీ స్పైసీనెస్ తగ్గట్టుగా మీరు కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను టూ స్పూన్స్ యాడ్ చేశాను.
సాల్ట్ వన్ స్పూన్, కానీ సాల్ట్ చూసి తీసుకోండి. పెప్పర్ పౌడర్ వన్ స్పూన్. అక్కడ మనం బాయిల్ అయ్యేటప్పుడు సాల్ట్ ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి చూసి తీసుకోండి. ఇక్కడ మనము జీరా పౌడర్ హాఫ్ టీ స్పూన్ కూడా తీసుకు
నేను ఇది కర్న్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కర్న్ ఫ్లోర్ లేనట్టయితే బియ్యం పిండి కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ చాట్ మసాలా కూడా యాడ్ చేసుకున్నాను నేను. చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ అంటే కొంచెం కట్ట మీట లాగా ఉంటుంది. చూసే ఓవరాల్గా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేద్దాం. చూసా, నాకు ఇలా ఈ టెక్స్చర్ వచ్చింది ఫైనల్గా. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి కొంచెం బటర్ కానీ ఘీ కానీ
తీసుకోవచ్చు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మసాలా యాడ్ చేసేసుకున్నాం కదా, ఇలా యాడ్ చేసుకొని స్టిర్ చేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకునేటట్టుగా చూడండి, because ఎందుకంటే అది మాడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. లో ఫ్లేమ్లో పెట్టి స్టిర్ చేస్తూ ఉండండి.
ఈ టైంలో మాత్రం మీరు సిమ్లో పెట్టడం మర్చిపోవద్దు.
ఇలా బాగా మిక్స్ చేయండి. చూసారా, బాగా మనం ఉప్పు కారం వేసాం కదా, ఆ సాల్ట్ రెడ్ చిల్లీ పౌడర్ అనేది బాగా పట్టేసుకోవాలి. ఇంకా దానికి అలా వరకు మిక్స్ చేయండి. సో ఇది బాగా మగ్గిపోయింది. ఇలా బాగా మగ్గాక మనం తీసి సర్వ్ చేసుకోండి. చూసారు కదా, యమ్మీ అండ్ టేస్టీ. అసలు బటర్ వేసాం కాబట్టి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా యమ్మీగా ఉంది తింటుంటే. సో ఇదండి క్రిస్. సో ఇక్కడ మనము లాస్ట్లో మనం ఒక లెమన్ని పిండేసుకొని అలా కట్టా మిట్టాగా ఎంత బాగుందంటే చాలా చాలా టేస్టీగా ఉంది. అండ్ ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. If you like the video, please click on the like button. Thank.